మున్సిపల్ కార్మికులకు పెంచిన మాస్టర్ పాయింట్లను తగ్గించాలని అధికారుల వేధింపులు ఆపాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు అరుకుల గణేష్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ డిమాండ్ గతంలో కూడా మూడు పాయింట్లు ఉండేది ఇప్పుడు ఐదు చేశారు దానివల్ల ఇబ్బందులు కూడా మేము చెప్పినా అధికారులు పట్టించుకోవడం లేదు మీరు ఎలాగైనా చేయాలని చెప్పి కలరాలు కూడా మీరు చేయాలనుకునే ఎంఎస్ గారు మా దగ్గర డైరెక్ట్గా చెప్తున్నారు నా వల్ల అవుతూ మీరు కంపల్సరీ చేయబోతు ఒప్పుకుంటూ ఎంహెచ్ గారు కూడా చెప్పడం జరుగుతున్నాయి ఏ అధికారులు వచ్చినప్పుడు కూడా మాకు ఇంత ఇబ్బందులు పెట్టలేదు ఈ అధికారులు వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితి కూడా మాకు అవుతున్నాయి మహిళలకు కానీ మొగాళ్ళు కానీ వర్కర్లకి పెద్దలు దగ్గర నుండి కంపోస్ట్ కాలనీకి వెళ్ళాలంటే తల్ల నాలుగున్నర ఐదు గంటల బొళ్ళు దొరకడం లేదు ఆటర్లు దొరకడం లేదు ఒక పక్క వెళ్ళి చార్జ్ కట్టి వెళ్ళాలంటే ముప్పై నాలుగు రూపాయలు ఖర్చులు అవుతున్నాయి చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పినా కూడా పట్టించుకోలేదు అలాగే ఆ మసరు బండికి వెళ్ళినప్పుడు కుక్కలు కానీ కోతులు కానీ మీద పడిపోతున్నా చెప్పినా కూడా అధికారులు పట్టించుకోవడం లేదు మీరు ఎలాగో వెళ్ళాలి వెళ్ళబోతు ఒప్పుకోమని చెప్పి అధికారులు బైబెల్తో చెప్పి పనులు చేపిస్తున్నారు అది అలాగే ఇప్పుడు ట్యాప్ పళ్ళోలు కోసం కూడా ఇంటింటికి చెత్తలు ఆలు వేస్తున్నా మీరు తీసుకోవాలి చిగరకేసించండికి ఇద్దరు ఇద్దరేసి ఉండాలి అయినా ఒకరికే పంపిస్తున్నారు వాళ్ళు చెప్పే చేస్తున్నాం ఇంటికి వెళ్ళి చెత్త అడిగిస్తామంటున్నారు ఏ చెత్త ఇస్తున్నా అక్కడ లోడ్ అవుతుంది అక్కడ బరువు వస్తుంది అంతవరకు మీరు బొల్లు చేయని చెప్పి కార్మికులకు ఇబ్బందులు పెట్టే పరిస్థితి చేస్తున్నారు పోనీ అక్కడ వాటర్ పనులు చేసుకొని పట్టుకొని కంపోస్ట్కి వెళ్ళిన దగ్గర అక్కడ వేట్ లేదని అని చెప్పి అవన్నీ వెనక పంపించేస్తున్నారు అక్కడ వర్కర్లకు ఆపన్ చేస్తాం భయపడుతున్నారు ఇది కాదు ఎఫర్స్ కూడా రెండు కోట్లు తీసుకున్న నల పెడుతున్నారు చాలా ఇబ్బందులు పడుతున్నారు అధికారులు చెప్పిన ఎవరు పట్టించుకోవడం లేదు పనిముట్లు కూడా సక్రమకి ఇవ్వడం లేదు పని భారం పెరిగిపోయింది మెన్నకి ఏమన్నా ఇంత మెన్ను కూడా వస్తుందని చెప్పి కళ్ళపుల మాటలే చెప్తున్నారు తప్ప ఏది సక్రమంగా చేయడం లేదు ఈ సమస్యల మీద ఈ రోజు మేము మున్సిపల్ కార్యాలయం దగ్గర విధులు బంద్ చేసుకుని కూడా మున్సిపల్ కార్మికులందరూ కూర్చొని ఉన్నాము మా సమస్యల వరకు మా పోరాటం వెలుగే ఉంటుంది లేని నాన్న మాత్రం ఇంకా పోరాటం ఉద్ధృతం చేస్తుందని తెలియపరచు నా పేరు ఎన్ బలరాం ఏపీ మున్సిపల్ వర్క్ నేను జిల్లా ప్రధాన కార్యదర్శిని శ్రీకాకుళ పట్టణ నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య వర్కర్లు ఈరోజు కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాలు చేస్తున్నాము దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పనుల పట్ల అధికారుల వేధింపులు ఎక్కువైపోయింది నలుగురు పని ఒక్కళ్ళు చేయమంటున్నారు అలాగే మత్తర పాయింట్లు విభజిస్తూ ఉన్న కార్మికులనే పరిగణించమీ భయప్రాంతంలో చేస్తున్నారు లేదా బెదిరించి ఉద్యోగాలు ఆపుతానంటున్నారు ఉదయాన్నే లేచి ఊరిని ఊడికం చేస్తున్న మాకే ఇంత ఇబ్బందులు పెడితే రానున్న కాలంలో ఏం ఊరిని ఊరిని ఊడిగం చేస్తాం నలుగురు పని ఒకరు చేసేది అది రాక్షసత్వం ఎందుకంటే మీరు చెయ్యాలి సిక్స్ ఆర్గులు మేము సిక్స్ సార్కులమా ఉద్యోగులమా అని మరొకసారి తెలియజేస్తున్నాము ఇది చాలా దుర్మార్గమైన చర్యలు చేస్తున్నారు ఎందుకంటే పని చేసే చేయాలని లేకపోతే ఇంటికి వెళ్ళిపోండి అని ఆశీట్లు వేయడం ఆడపిల్లలకు ఎక్కడికో పంపించడం లేదంటే ఉద్యోగాలు మానుగోలను బెదిరించడం ముందు బెదిరింపుల కార్యక్రమం అయిపోతుంది జిల్లాలో అది ఎవరు బెదిరిస్తున్నారంటే కలెక్టర్ గారు ఆదేశం గౌరవ నీళ్ళు కమిషనర్ ఎల్తాసారి గారు కమిషనర్ గారు చెప్పి బెదిరిస్తున్నారు ఉద్యోగాలు సరిలేదు అణజవేత్త గురవుతున్నారు చాలా కష్టాలు పెడుతున్నారు ఆ కష్టాలని ఒకసారి వివరించాం వెళ్తాయి గారికి ఇది నా వల్ల అవ్వదు ఎల చేయాలంటారు చేయాలంటున్నారు కొన్ని మా తరఫున మీరు మాట్లాడాలంటే మా వల్ల అవ్వదని చెప్పారు మా పరిస్థితులు ఆయన పరిశీలించకపోవడంతోనే ధర్నా కార్యక్రమం మొదలెట్టాము లేని నాడు మా సమస్యలకు తగు న్యాయం జరగని నాడు కోరడం ముందుకెళ్తామని తెలియజేస్తూ నా పేరు గణేష్ శ్రీకాకుళపట్న పట్టణ కార్మికుల ప్రెసిడెంట్ అడిగింది